Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈరోజు బల్కంపేట అమ్మవారి కళ్యాణ మహోత్సవం. హైదరాబాద్ నివాస్ న్యూస్. హైదరాబాద్ జిల్లాలోని బల్కంపేట ఎల్లమ్మ అమ్మవారి కళ్యాణం మంగళవారం జరగనుంది. సోమవారం నుంచి ప్రారంభమైన ఈ వేడుకలు 3 రోజుల పాటు జరుగుతాయి. సోమవారం ఉదయం గణపతి పూజతో కళ్యాణోత్సవ కార్యక్రమాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. సాయంత్రం అమ్మవారికి ఎదుర్కోళ్లు శాస్త్రోక్తంగా నిర్వహించారు. వేడుకల్లో ప్రధాన ఘట్టమైన ఎల్లమ్మ అమ్మవారి కళ్యాణ మహోత్సవం ఈరోజు ఉదయం 9 గంటలకు ప్రారంభమవుతుందని, 11:34 ముఖ నక్షత్రయుక్త అభిజిత లగ్న సుముహూర్తమున వైభవంగా నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు దేవాలయ ఈవో కె అంజనీదేవి తెలిపారు. లక్షలాదిగా తరలివచ్చే భక్తులకు క్యూ లైన్లో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. బుధవారం ఉదయం 8 గంటలకు మహాశాంతి చండీ హోమం, సాయంత్రం 6 గంటలకు ఎల్లమ్మ అమ్మవారిని రథంపై పురవీధుల్లో ఊరేగిస్తారు.